అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకర్తి. నిన్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో భాగంగా వాళ్ళ పుత్రుడు అకీరా ఫోటోలు పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉన్నాయి. ఒక సినిమా హీరోలాగా అకీరా కనపడుతూ ఉన్నాడు. అతను మరో సినిమా హీరోగా అరంగేట్రం చేయబోతూ ఉన్నాడు. తెలుగు సినిమాల్లోకి అకీరా రాబోతున్నాడు అనేటువంటి చర్చ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. నిజంగా సినిమాల్లోకి అకీరా రాబోతున్నాడా? పవన్ కళ్యాణ్ సినీ వారసుడిగా అకీరా ఉండబోతున్నాడా? తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ సినీ విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీ గారు.
సార్, అకీరా ఫోటోలు చూసారా?
నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒక విశ్లేషకుడిగా నాకేమనిపించిందంటే ఇతను హాలీవుడ్ పీస్ అనిపించింది.
ఏంటి? అంతేనా?
నెక్స్ట్ లెవెల్ ఆ క్రాఫ్, ఆ మనిషి నడక, మరో ప్రభాస్ స్థాయికి ఆ హైటు ఎవరు లేరు ఇప్పుడు ఇండస్ట్రీలో.
అవును.
అంత హైట్ ఉన్న వాళ్ళు వరుణ్ బాబు ఉన్నాడు, వరుణ్ బాబు మించి హైటు ఈయన కనపడుతున్నాడు. కట్ చేస్తే మోదీ గారి పక్కన ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అన్నా లెజినోతో పాటు అకిరాని కూడా తీసుకెళ్ళినప్పుడు అట్లా భుజం మీద చేసి ఏంది ఇంత హైట్ ఉండవు అని చెప్పేసి ఆ రోజు మోదీ గారే అన్నారు.
అవును.
అకిరా ఏంటంటే చాలా సింపుల్ మ్యాన్ సార్. తండ్రికి మించిన తనయుడిగా ఎట్లయితే గ్లోబల్ స్టార్ చిరంజీవి గారికి మించి తండ్రికి మించి తనయుడిగా ఎదిగాడో, ట్రిపుల్ స్టార్ ఆస్కార్ రేంజ్కి రామ్ చరణ్ సేమ్. ఇంకా సినిమాలు రాలా, చాలామంది ప్రముఖ నిర్మాతలు పోటీ పడుతున్నారు ఆయనకి. ఆయన్ని ఫస్ట్ మూవీగా మేమే చేస్తామని చెప్పి. అతను డెఫినెట్గా ఒకవైపు ఈ సినిమాల కంటే ముందు ఈ దేశం, ఈ సంస్కృతి సంప్రదాయాల్ని పెద్దలు గౌరవించడం అనేది నేర్పాడు. అది పవన్కి ఎక్కువ, వాళ్ళ అన్నగారిని చూసి నేర్చుకుంది.
అవునవును.
కొడుకులకు కూడా అదే నేర్పాడు.
మనం డిప్యూటీ సీఎం అయిపోయిన తర్వాత కూడా సతీ సమేతంగా పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు ఆశీస్సులు తీసుకోవటం, పాదాభివందనం చేయటం మనం చూసాం కదా.
తీసుకునే నెక్స్ట్ లెవెల్ ప్రపంచవ్యాప్తంగా చూసాం. ఆ తర్వాత భార్యను తీసుకుని వారణాసి వెళ్ళిన మోదీ గారిని కలిసిన ఆధ్యాత్మిక పట్ల పవన్ ఎంత చిత్తశుద్ధో అర్థమైంది. కొడుకు కూతురు డిక్లరేషన్ కూడా సంతకం పెట్టింది మనకు తెలుసు. చివరికి మార్క్ శంకర్ సింగపూర్లో ఇదైతే చివరికి బాబుని తీసుకొచ్చి ఇక్కడే ఎక్రిషాట్లో స్కూల్లో జాయిన్ చేశాడు. మార్క్ శంకర్ కంప్లీట్ ఫారినర్ లాగా ఉన్నాడు. ఇతను హాలీవుడ్ నటుల లెవెల్లో మనిషి చూసి ఇద్దరు కొడుకుల్ని. ఇక్కడ నేను దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే, ఒకవైపు హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ అదిరిపోయింది, ట్రెండింగ్ కట్ చేస్తే రెండో ట్రెండింగ్ ఏమనుకుంటున్నారు, మళ్ళా పవన్ కళ్యాణ్ గారు పుత్రులే ఇద్దరు నిన్న ఈరోజు సోషల్ మీడియాలో. అరే ఇంత అద్భుతంగా ఉన్నాడు నటుడు, అంత నటుడుగా డెఫినెట్గా. ఎందుకంటే నటుడు కాకముందు ఈ దేశం ఏంటి, ఈ సంస్కృతి ఏంటి, ఈ సంప్రదాయాలు ఏంటి బిడ్డలకి నేర్పుతున్నారు. పిల్లలు ఎదగాలంటే సార్ కార్తీక్ గారు మీకు తెలియంది కాదు, వాళ్ళల్లో మనం ఏ దేశంలో ఉన్నాం, ఈ దేశ గొప్పతనం ఏంటి, స్వాతంత్ర సమరయోధులు ఏంది, సంస్కృతి సంప్రదాయాలు ఏంది, ఈ నేర్పాల.
అవును. అవును. ఎక్కడైనా ఏ నేల మీద మనం ఉంటామో ఆ నేల చరిత్ర మనకు తెలుస్తూ ఉండాలి.
కాబట్టి ఆధ్యాత్మికత ఎలా ఉండాలనేది మనం తమిళనాడు, కేరళలో తీసుకెళ్ళి ఆల్రెడీ అకిరాకి చూపించాడు, మార్షల్ ఆర్ట్స్ నేర్పించాడు, ఫైట్స్ నేర్పించాడు. ఈయన సత్యానందం ఎక్కడైతే విశాఖపట్నంలో నేర్చుకున్నాడో అక్కడ అటువంటి వ్యక్తులు ట్రైనింగ్ ఇప్పిస్తున్నాడు. ఎందుకంటే నెక్స్ట్ లెగసీ కంటిన్యూ చేయాలిగా, ఇటు సినిమాల్లో కానీ రాజకీయాల్లో కావచ్చు, వారసుడు అనేది డెఫినెట్గా ఉండాలి కదా, ప్రజల గుండెల్లో ఉండాలంటే వాళ్ళని కూడా తయారు చేయాలి. కాబట్టి పవన్కి మించి ఇతను వినయం గల వ్యక్తిగా కనపడుతున్నాడు. నేను చూస్తే కనుక ఇద్దరు కొడుకులను ఆయన తీసుకొస్తే మనం అడుగుతాం, మనం చాలామంది అనుకుంటారు కదా, మీ భార్య గారు కనపడతలేదు, ఏమైంది, మళ్ళీ విడాకులు అయిపోయిందా, ఇదే కదా విమర్శ పవన్ కళ్యాణ్ గారి పట్ల. ఏ భార్యని వచ్చినా వీళ్ళ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చిందా? ఎక్కడ ఎప్పుడు ఎవరిని ఎంటర్ చేయాలో ఆయనకి బాగా తెలుసు. సనాతన ధర్మం ఇదిలో ఆయన 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసినప్పుడు కూతుర్లు ఇద్దరిని, ఇటు రేణుదేశాయ్ కావచ్చు, ఇప్పుడు అన్నాలేజన కూతురు కావచ్చు, ఇద్దరిని కూడా తీసుకుని వెళ్ళి సంతకం పెట్టాడు డిక్లరేషన్. ఆ రోజు జగన్ ఎందుకు పెట్టలేకపోయాడు? మళ్ళీ వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఇద్దరు ఒకేసారి కనపట్టలేదు కానీ అందరూ అనుకున్నారు. కట్ చేస్తే నిన్నటి రోజున ఎప్పుడు ఏం చేయాలో, ఏ వ్యూహాత్మక వ్యవహరించాలో పవన్కి తెలిసినట్టు ఈ రాజకీయాల్లో సినిమాలో కానీ ఎవరికి తెలియదు. ఆ వ్యూహం
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చుట్టూ సార్ ఎప్పుడు కూడా కొన్ని వివాదాలు రేపే ప్రయత్నం చేస్తారు. విడాకుల అంశాన్ని ఒకటి, ఇప్పుడు చిరంజీవి గారితో వచ్చే గ్యాప్ ఒకటి, చంద్రబాబు నాయుడు గారితో గ్యాప్ వచ్చిందని మరొకటి, ఇలా ఎప్పటికప్పుడు ఏదో రకంగా పవన్ కళ్యాణ్ మీద ఏదో ఒక వార్తను క్రియేట్ చేయాలని చూస్తారు. కారణం ఏంటంటారు?
అది వార్తలు వార్తలుగానే మిగిలిపోతాయి. అసలు అది అసత్య వార్తలే అంటే వాక్యలే. అంటే ఇక్కడ ఏంటంటే నాకంటే బలమైన వ్యక్తి నువ్వు ఉన్నప్పుడు ఏదో రకంగా నీ మీద బురద జల్లటానికి ప్రయత్నం చేయాలి ఒకటి, రెండు మానసికంగా దెబ్బతీయాలి, మూడు మైండ్ గేమ్తో నిన్ను కొట్టాల. అది సినిమాలో ఉంటే పర్లా, నువ్వు రాజకీయాల్లో వస్తే నాకు అడ్డం అన్నప్పుడు కార్తిక్ డెఫినెట్గా ఏదో ఒక రకంగా నిన్ను కొట్టడానికి ప్రయత్నం చేస్తా, నాకు నువ్వు అడ్డం అన్నప్పుడు సేమ్ అదే ఇది ఇక్కడ కలుగుతుంది. కాబట్టి
ప్రతిసారి పాపం పవన్ కళ్యాణ్ వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది. భార్యల విషయంలో, పొత్తు విషయంలో, అన్నదమ్ముల విషయంలో ఎప్పటికీ డిఫెన్స్లో పెడదామని ట్రై చేస్తూనే ఉంటారు,
చేస్తుంటారు సార్. కానీ ఆయనకి చాలా క్లారిటీ ఉంది. చదువుకుంది ఇంటరే, కానీ సమాజాన్ని చదివాడు, పుస్తకాలను చదివాడు, ఈ ప్రపంచాన్ని చదివాడు. ఎవరితో ఉండాలా, ఎప్పుడు ఉండాలా, ఎలా చేయాలి, కుటుంబ విలువలు ఎలా కాపాడాలి. ఒకవైపు 3 సినిమాలు, హరిహర వీరమల్లు జూలై 24 రిలీజ్ అవుతుంది, ఓజీ అక్టోబర్లో రిలీజ్ అంటున్నారు, తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్. ఒకవైపు సినిమాలు న్యాయం చేస్తున్నాడు, వరుస అయిపోతుంది.
అంటే వరుసగా రాబోతున్నాయి సినిమాలు,
ఒకవైపు సినిమాలు న్యాయం చేస్తున్నాడు, రాజకీయాలు న్యాయం చేస్తున్నాడు, కుటుంబాన్ని గౌరవిస్తున్నాడు, దేశాన్ని గౌరవిస్తాడు. అంతే కదా సార్. అంటే ఎప్పుడు ఏది చేయాలో ఆయనకి బాగా తెలుసు, ఎవరికి అర్థం కాదు ఆయన ఊహలు. ఆయన ఊహలు, అది ఆయన ఆలోచనలు ఊహాతీతం అంటారు చూసారా, ఆయన ఎవరికి అర్థం కాడు.
సరే, మెగా కుటుంబం నుంచి ఇప్పటికే అనేక మంది హీరోలు ఉన్నారు. ఇప్పుడు అకీరా సక్సెస్ఫుల్ హీరోగా రాణించే అవకాశం ఉంటుందా ఇప్పుడు ఉన్నటువంటి ఇండస్ట్రీలో అంటే?
100కి 100% అతను చూస్తేనే అర్థమవుతుంది. అతను చూస్తేనే మనిషికి ఏ విధమైన కటౌట్, 6 అడుగులు మించి 6'2 అంటున్నారు, 6'4 అంటున్నారు, ప్రభాస్ లైట్ లాంటి హైట్ అంటున్నారు, ఇప్పుడు కల్కి 2లో కూడా ఆయన ఉంటారంటున్నారు.
అవునా?
అది కూడా చాలా చాలా రకాలు వస్తున్నాయి. మరి చూడాలా, ఎందుకంటే ఒకవైపు రేణుదేశాయ్ గారు కావచ్చు,
ఏదో సంచలన విషయం, కల్కి 2లో అకీరా
అకీరా డెఫినెట్గా ఉంటాడు అంటున్నారు. ఎందుకంటే కల్కి 2లో కూడా కల్కి యాప్రాన్ వేసుకుని ఆ రోజు షూటింగ్ సినిమాకి అంతా వచ్చాడు టీం అంతా, బట్ దాంట్లో కూడా ఉన్నారని చెప్పేసి వినికిడి. మరి ఏం జరుగుతుందో కానీ చాలా వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ గారు తన వారసుడిగా అటు రాజకీయాల్లో కావచ్చు, సినిమాలు కావచ్చు, అకిరాని ముందు తీసుకెళ్లే అవకాశాలు స్పష్టంగా కనబడుతుంది.
ఓకే ఓకే ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్లో అకీరా తెలుగు ఇండస్ట్రీలో ఏ మేరకు నిలబడతాడు? తర్వాత ఇప్పటికే తెలుగు సినిమా ఇంటర్నేషనల్ వైడ్గా బాగా హైక్ తెచ్చుకుంది. సో ఒక ఏమన్నది ఇంటర్నేషనల్ స్టార్గా ఇప్పటికే రామ్ చరణ్ మెగా కుటుంబం నుంచి ఎదుగున్నారు, ఇటు అల్లు అర్జున్ కూడా ఎదుగున్నారు.
గ్లోబల్ స్టార్గా
ఈ టైంలో అకీరా కూడా అవకాశం ఉంటుంది అంటే
తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు ఎవరు సార్ కష్టం విలువ తెలిసినవాడు, రోల్ మోడల్గా చిరంజీవి గారు అనే వ్యక్తిని చూసిన వాళ్ళు, కష్టపడేవాళ్ళు.
అవును
ఏదో సిల్వర్ స్పూన్తో వచ్చి వారసత్వంగా ఉండాలంటే రాజకీయాల సినిమాలో కుదరదు, కష్టపడాలి.
అవును,
ఆ కష్టం విలువ తెలిసి అన్ని
వారసత్వం ఎంట్రీకే పనికి వస్తుంది, అది ఎంట్రీ పాస్ మాత్రమే.
ఒక సినిమాకి పని ఎంట్రీ పాస్ తర్వాత ఏం పని చేయవు. కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ కింద స్థాయి నుంచి కూడా ఎలా ఉండాలి, మనం ఇతరులతో ఎలా మాట్లాడాలా, ఈ దేశం ఏంటి, ఈ సంస్కృతి ఏంటి, ఈ సంప్రదాయాలు ఏంటి, సినిమా రంగంలో ఇది చేయాలంటే ఏ విధంగా ఒదుగుండాలా, అన్నీ 24 క్రాఫ్ట్స్ మీద అవగాహన ఉండాలా అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. కాబట్టి ఆ లక్షణాలన్నీ కూడా ఆయన కోచింగ్ కూడా శిక్షణ మార్షల్ ఆర్ట్స్ ఆయనకి నేర్పించేస్తున్నారు.
ఆ మేరకు కోచింగ్ జరుగుతుందా?
అలాగే డ్యాన్స్ నేర్చుకుంటున్నాడు, మనిషి నటన నేర్చుకుంటున్నాడు, చాలా సిస్టమేటిక్ ఉంటాడు. ఎందుకంటే
అంటే మీ ఆలోచన మాస్ హీరోగా వస్తాడా, క్లాస్ హీరోగా వస్తాడా?
డెఫినెట్గా సార్ ముందు క్లాస్ హీరోగానే వస్తాడు, లవర్ బాయ్ లాగా కనపడుతున్నాడు. తర్వాత నెక్స్ట్ లెవెల్ సమయం సందర్భాన్ని బట్టి ఆ సినిమా కథను బట్టి ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి.
అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, తర్వాత గోకులం సీత, ఇలా ప్రేమ కథలతోనే Pawan Kalyan first life start చేశారు. అలానే ఉండొచ్చు అంటారా?
యా, డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ప్రేమ కమల్ కథలు ఎవరైతే ముందుగా ఇదవుతారో, ఇప్పుడు గోదావరి సినిమా ఉంది, శేఖర్ కమ్ముల చూసాం మనం, ఎంత సింపుల్గా ఎంత నేటివిటీ తగ్గట్టుగా ఉంటుందో. అటువంటిది తొలి ప్రేమ, ఖుషి ఇవన్నీ కూడా next level cinema.
అవును, తొలి ప్రేమ. First lover boy నుంచే మాస్ హీరోగా పవన్ కళ్యాణ్,
మాస్ హీరోగా ఎమర్జ్ అయ్యాడు. తర్వాత ఇప్పుడు పీడియాట్రిక్ మూవీ, సో యుద్ధవీరుడు పాత్రలు ఇప్పుడు కనపడబోతున్నాడు. కాబట్టి ఇది హరిహర వీరమల్లులో. కాబట్టి ఏదైనా కానీ అకిరా గారు డెఫినెట్గా ఒక క్లాస్ హీరోగా, లవర్ బాయ్గా వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.
అకిరా కూడా అలానే. ఇప్పుడు ఫస్ట్ డైరెక్షన్ ఎవరుండే అవకాశం ఉండొచ్చు అంటే?
ఆయనకి ఎవరు కావాలన్నా వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది ఇప్పటికే నలుగురు ఐదుగురు పేర్లు వినపడుతున్నాయి. మరి ఎవరు వస్తారా అనేది
అంటే చాలామందిని రాఘవేంద్రరావు గారు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు, అలా ఉంటుందా?
రాఘవేంద్ర గారికి బాగా ఏజ్ అయిపోయింది కదా సార్.
అవును అవునవును.
ఇంకా చాలామంది దర్శకుడు, కొత్త దర్శకులు వచ్చారు కదా, మరి ఎవరితో ఎంట్రీ ఉంటుందో. ఇప్పుడు ఒక్కొక్కరు హీరోలు 2-3 సంవత్సరాలు సినిమా తీస్తున్నారు, మరి దానికి తగ్గట్టుగా డైరెక్టర్లు రాజమౌళి అంటే చెప్తున్నా, రాజమౌళి గారు కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, చాలామంది
రాజమౌళి చేతిలో పెడతాడండి. రాజమౌళి గారి చేతిలో పెడితే ఏంటంటే 3-4 సంవత్సరాలు ఎక్స్పెక్ట్ చేయాలి సినిమా కోసం.
ఎక్స్పెక్ట్ చేయాలి. కాబట్టి చాలామంది ఇదివరకులా కాకుండా ఇప్పుడు యంగ్స్టర్స్ బాగా వచ్చారు. ఇప్పుడు అనిల్ రావిపూడి లాంటి చూడండి, 6 సినిమాలు వరుసగా హిట్ అయిపోయినాయి.
అవును.
అటువంటి యంగ్ దర్శకులు వచ్చారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ అదే సినిమా పరిశ్రమ కాబట్టి ఆ నిర్మాత విలువలు తెలుసు కాబట్టి వాళ్ళ కొడుకుని ఏ విధంగా చేయాలి, ఎవరి చేతిలో పెట్టాలి అనేది ఆయనకి స్పష్టమైన అవగాహన ఉంటుంది. అది మరి ఆ రహస్యాన్ని ఎప్పుడు రివీల్ చేస్తారో మనం చూడాలి.
Thank you sir.
Thank you.